నగరంలోని ముప్పై ఏడవ డివిజన్ పీర్లమాన్యం సచివాలయాన్ని మేయర్ గంగాడ సుజాత ఆకస్మికంగా తనిఖీ చేశారు. సచివాలయ ఉద్యోగుల హాజరు పరిశీలించారు. మేయర్ మాట్లాడుతూ సచివాలయంలో లబ్ధిదారుల వివరాలు, ఫిర్యాదుల గురించి సిబ్బంది నుండి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు సేవలందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి డివిజన్కు సచివాలయంలో ఏర్పాటు చేసి ప్రజల సమస్యలను తీరుస్తుందని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడమే లక్ష్యంగా పనిచేస్తామని మేయర్ అన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్ గోలి లక్ష్మీ కోటేశ్వరమ్మ పాల్గొన్నారు.
మీరు కొత్తగా వచ్చిందని జనరేట్ చేస్తా, పాత వస్తున్నాయి, రోజుకి ఎన్ని వస్తున్నాయి, నెలకి ఎన్ని వస్తున్నాయి, లాస్ట్ మంత్
డీటెయిల్స్ ఫస్ట్ రాసేసుకున్నాను. స్టార్టింగ్ వరకు రాసాను, మిగతా
అలా కాదు. ఇప్పుడు చూడు, ఈ రకంగా చూసుకుంటే జనవరి తీసుకున్నాము, ఇప్పుడు మూడు నాలుగు ఐదు ఆరు
రెండు వందల తొంభైలో కూడా అందులో కూడా రిజెక్ట్ అయినాయి అంటే వాళ్ళ ఇళ్ళ మీదకి వస్తున్నారు.
అంటే
వాళ్ళే కడుపు మండి ఇంటి మీదకి వస్తున్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు ఆ లిస్ట్లో.
వాలంటీర్ కదా నువ్వు, పట్టుకో. ముందే చెప్పచ్చు. మనకి ఎలక్షన్ జరిగి గెలిచిన తర్వాత ఆయన సీఎంగా మరి తొలి సంతకం చేసిన తర్వాత ఇంతమందికి దాదాపుగా లక్ష నలభై ఆరు వేల మందికి సచివాలయాన్ని ఉద్యోగులు ఉద్యోగాలు ఇవ్వడం అనేది అది ఒక చరిత్ర సృష్టించడమే. మరి ప్రతి ఒక్కరికి కూడా అన్ని అన్ని పథకాలు అందే విధంగా కానివ్వండి, ఇంకా మనకు క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, అలాగే మరి ఆధార్ కార్డులోని మార్పులు ఏదైనా చేయాలనుకున్నా, లేదంటే ఒక డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, ఒక మ్యారేజ్ సర్టిఫికేట్, ప్రతీది కూడా ప్రతి సేవలు కూడా మరి ఈ యొక్క సచివాలయాల ద్వారా అందించే కార్యక్రమం. అందులో అప్లై చేసిన త్రీ డేస్కి అంతా కూడా మరి వాళ్ళ చేతికే ఇచ్చే విధంగా మరి ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నట్టు జగనన్నకు, అలాగే జగనన్న సురక్ష కానివ్వండి, జగనన్న ఆరోగ్య సురక్ష కానివ్వండి, ఈ యొక్క కార్యక్రమాల్లో మరి అందరి యొక్క ఆరోగ్యాన్ని కూడా చూసే విధంగా జగనన్న తీసుకున్న నిర్ణయాలకి ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా సంతృప్తికరంగా వాళ్ళ యొక్క భావాలను తెలియజేయడం జరిగింది. అలాగే వాలంటీర్లు కూడా ఈ రోజున మనకు జగనన్న వాలంటీర్లకి ఇంకొక పని కూడా అప్పచెప్పడం జరిగింది. అంటే ప్రతి ఇంటికి రేషన్ అనేది ఇస్తే అందరూ కూడా ఫుల్ ప్రెజర్గా రేషన్ ఇస్తున్నారో లేదో చూసుకునే బాధ్యత కూడా ఈరోజు మరి వాలంటీర్లకు అప్పచెప్పడం జరిగింది. అక్కడ కూడా మరి కొంతమంది వాలంటీర్లు ఆ ఏరియాస్లో ఆ డీలర్లు కానివ్వండి, అలాగనే ఈ యొక్క వాహనదారులు సరిగ్గా సక్రమంగా సప్లై చేస్తున్నారా లేదా అనే విషయం మీద కూడా మాకు కొన్ని కొన్ని కంప్లైంట్స్ కూడా చేయడం జరిగింది. నేను ఇమ్మీడియట్గా మరి దాన్ని జేసీ గారికి కూడా వారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇలా ప్రతి డివిజన్లో ప్రతి సచివాలయంలోనూ కూడా ఏ చిన్న పొరపాట్లు కానివ్వండి, అలాగనే సేవలు అందించే విధంగా విధం సేవలు అందించే దశలో ఎవరు సరిగ్గా చేయకపోయినా కూడా పబ్లిక్ మా నోటీస్ కనుక తీసుకొచ్చినట్లయితే వారి మీద మేము తగు చర్యలు తీసుకొని అందరికీ కూడా అన్ని సేవలు అందించే విధంగా మేము తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మేము మీడియా ముఖంగా తెలియజేస్తూ, ఇక్కడున్న సచివాలయంలో ఇది యాభై ఆరో సచివాలయము. ఈ ఇన్ని ఈ సచివాలయంలో అయితే ఇక్కడ చుట్టూగా మరి శానిటేషన్ అయితేనేమనండి, అలాగనే మరి ఇక్కడ ఉన్న మా యొక్క కార్పొరేట్ గౌరవ కార్పొరేటర్ గారు కూడా వారి యొక్క సేవలు కూడా బాగా చేస్తున్నారని చెప్పేసి వారు కూడా కితాబు ఇవ్వడం జరిగింది. కనుక ఇంకా బాగా ఫర్దర్గా మరి ఎలక్షన్ కూడా రాబోతుంది కాబట్టి ఎవ్వరికీ కూడా ఏ యొక్క అసంతృప్తి లేకుండా మరి ఇళ్ల స్థలాల విషయంలోనైతేనేమండి, ఎందులోనూ కూడా ఏదైనా చిన్న చిన్న తప్పులు కానివ్వండి అది జరిగినట్లయితే మా నోటీస్ చేసినట్లయితే తప్పకుండా మనం దాన్ని రెక్టిఫై చేస్తామని చెప్పేసి మీ మీడియా ముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
శివారు ప్రాంతం అవడం వల్ల కొంచెం సమస్యలు ఎక్కువే ఉన్నాయి ఇక్కడ. ప్రస్తుత పరిస్థితుల్లో ఇక్కడ వాళ్ళకి రేషన్ రావట్లేదని చాలామంది కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ మేడం గారి దాకా వెళ్ళి ఈరోజు విజిట్కి వచ్చారు. ఇళ్లల్లో రేషన్ ఇవ్వడం లేదని సచివాలయానికి కూడా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. దాన్ని కూడా ఈరోజు మేడం గారు పరిష్కరించడానికి వారి వంతు వారు సహాయం చేశారు. పోతే ఈరోజు ఇక్కడ జన ప్రజలు ఎక్కువగా అంత స్లమ్ పీపుల్ అవ్వడం వల్ల వాటర్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, రోడ్లు లేకపోవడం వల్ల కానీ, కరెంటు కరెంటు స్తంభాలు లేకపోవడం వల్ల కానివ్వండి, చాలా సమస్యలు ఉన్నాయి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు వాటిని మేము రెక్టిఫై చేయడం జరిగింది. మెయిన్గా సమతా నగర్ నుంచి మంగమూరికి వెళ్ళే రోడ్డు కూడా కొత్తగా వేయడం జరిగింది. దాన్ని త్వరలో ప్రారంభించుకుంటాం. పోతే డ్రైనేజెస్ కూడా చాలా వరకు చేశాము. ఇంకా కొన్ని రోడ్లు డ్రైనేజీలు ఉన్నాయి. ఆరు కోట్ల వరకు వర్కులు చేయడం జరిగింది. ఇక్కడ మంచి హెల్త్ సెంటర్ నిర్మించుకోవడం జరిగింది. అది మాత్రం మా డివిజన్ మొత్తానికి ప్రతిష్టాత్మకంగా జరిగింది. మేయర్ గారి సహకారం వల్ల వాటన్నిటిని మేము చేసుకోవడం జరుగుతుంది. ప్రతి వర్కుకి మా ప్రాంతం చాలా వెనకబడిందని చెప్పి వారిని రిక్వెస్ట్ చేసుకోవడం, వాళ్ళు మా ఫైల్స్ అన్నిటి మీద సంతకాలు పెట్టడం వల్ల ఈ పనులన్నీ మేము సగం సకాలంలో చేసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రజలందరి తరపున, ముప్పై తొమ్మిదవ డివిజన్ తరపున, మా సచివాలయం తరపున, మా వాలంటీర్లందరి తరపున మేయర్ గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.